కాకినాడ మెక్లారిన్ స్కూల్ గ్రౌండ్లో శ్రీ దుర్గా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రంధి బాబ్జి, బిజెపి కాకినాడ సిటీ కన్వీనర్ ఇంజనీర్ గట్టి సత్యనారాయణ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ దుర్గా ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్లో అండర్ వాటర్ టన్నెల్, జలకన్య వంటి ఆకర్షణీయ ఏర్పాట్లు కాకినాడ పరిసర ప్రాంత ప్రజలను ఆహ్లాదపరుస్తాయని అన్నారు. అంతేకాక ఎగ్జిబిషన్ ముఖద్వారం సొరచేప ఆకారంలో ఆకర్షణీయంగా నిర్మించి సొరచేప నోటిలోనికి వెళ్తున్నట్లుగా అరుదైన రీతిలో దీనిని డిజైన్ చేశారని అన్నారు. కాకినాడ నగర పరిసర ప్రాంతాలకు చెందిన ప్రజలు ఎగ్జిబిషన్ను తిలకించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు బచ్చు శేఖర్, బొబ్బిలి గోవింద్, చింతా మాణిక్యం, నేమాని సత్యనారాయణ, దవులూరి భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కసారి ఒకసారి భయ్యా వెనక్కి రా భయ్యా. అబ్బా ఒకసారి వెనక్కి రా అబ్బా. రమ్మడరా వస్తాను అబ్బా.
భద్రా.
బ్రదర్ కొంచెం వెనక్కి ఎత్తుంది బ్రదర్ సెల్.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ముందుగా నా యొక్క అభినందనలు. అలాగే ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియపరచాలి. ఎందుచేతంటే ఇప్పుడే అందరూ కూడా లోపలికి వెళ్ళి మీతో సహా చూడడం జరిగింది. ఇలాంటి ఎగ్జిబిషను నాకు తెలుసుండగా కాకినాడలో ఇంత అందంగా ఎప్పుడు తయారు చేసి ఉండలేదు. చాలా బాగుంది. దీన్ని కాకినాడ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ప్రజలందరికీ తెలియపరిచే విధంగా మీ ఛానల్స్ అన్నీ పూర్తిగా సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకేదంటే చాలా ఖర్చుతోటి శ్రమతోటి కూడుకున్నటువంటి ఎగ్జిబిషన్ ఇది. దీన్ని సక్సెస్ అయితే ఇలాంటి మరికొన్ని మన కాకినాడలో రావడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి నా అభిప్రాయం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లా డిఆర్సీ సమావేశంలో గత వైసీపీ ప్రభుత్వంపై మండిపడ్డ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ. ఖజానా ఖాళీ చేసి పదివేల కోట్లు అప్పులు పెట్టి పాలన నిర్వీర్యం చేశారని ఆరోపణ. కాకినాడ తనిష్క్ జ్యువెలరీ షోరూంలో నకిలీ గన్తో బెదిరించి బంగారంతో దొంగ పరారీ. షోరూం నిర్వాహకుల ఫిర్యాదుతో అప్రమత్తమై దొంగను పట్టుకుని బంగారం స్వాధీనం చేసుకున్న ట్రాఫిక్ పోలీసులు. కాకినాడ మెక్లారిన్ స్కూల్ గ్రౌండ్లో జలకన్య ప్రత్యేక ఆకర్షణతో శ్రీదుర్గా ట్రేడ్ ఫెయిర్ ఎగ్జిబిషన్ ఏర్పాటు. అండర్ వాటర్ టనల్ ఎగ్జిబిషన్ను లాంఛనంగా ప్రారంభించిన ప్రముఖ వ్యాపారవేత్త గ్రంధి బాబ్జీ, బీజేపీ సిటీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.